నువ్వు మాత్రమే నష్టపోవట్లేదు, నిన్ను బట్టి నీ పక్కనున్నటువంటి నీ వాతావరణం కూడా చాలా నష్టపోతుంది. టోబియా వలన ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి సమస్య ఏంటో చెప్పనా? మందిర క్రమం మారిపోయింది. ఆ కింది వాక్యాలు మీరు చదివితే నేను పూర్తిగా చదివి వినిపించట్లేదు. 15వ వచనం, ఆ దినములలో యూదులు కొందరు విశ్రాంతి దినమున ద్రాక్ష తొట్లను త్రొక్కుటయు, గింజలు తొట్లలో పోయుటయు, గాడిదల మీద బరువు మోపుటయు, ద్రాక్షారసమును ద్రాక్ష పండ్లను అంజూరపు పండ్లను నానా విధములైన బరువులను విశ్రాంతి దినమున యెరూషలేమునకు తీసుకొని వచ్చుటయు చూచి, ఈ ఆహార వస్తువులు ఆ దినమున అమ్మిన వారిని. ఎక్కడి నుంచి వచ్చిందంటారు ఇది? ఇప్పుడు నెహెమ్యా ఎందుకు వచ్చాడండి అసలు యెరూషలేముకి? గోడను కట్టాలనుకున్నాడు, ప్రజలను బాగు చేయాలనుకున్నాడు, మందిరములో క్రమము సరిగా ఉండాలనుకున్నాడు. విశ్రాంతి దాన్ని పాటించడంలో కూడా నెహెమ్యా ఆ ప్రజలకు చాలా సహాయం చేశాడు. టోబియా అక్కడికి రావటం వలన ప్రజలెవరూ దశమ భాగాలు తేవట్లేదు, ప్రజలెవరూ ప్రతిష్టార్పణలు తేవట్లేదు, వచ్చిన వాటిని కూడా టోబియా మింగేస్తున్నాడు. తద్వారా ప్రేమైన దేవుని బిడ్డలారా, విశ్రాంతి దినమున దేవుని మందిరములో జరగవలసిన సేవ కూడా ఆగిపోయింది. హల్లెలూయా. ఆ తర్వాతి పక్కన 23వ వచనం చూస్తే, ఆ దినములలో అష్డోదు, అమ్మోను, మోయాబు సంబంధులైన స్త్రీలను వివాహము చేసుకున్న కొందరు యూదులు నాకు. ఇప్పుడు మీరు చెప్పండి, నెహెమ్యా ఎంత కష్టపడి గోడను కట్టి ప్రజలను కట్టి వెనక్కి వెళ్ళిపోయాడో, ఆయన మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఈ టోబియా అక్కడికి చేరటం వలన కలిగిన నష్టాలు ఒకటిగా ఒకటిగా మీకు చూపిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం అనుకుంటున్నాం టోబియాను పక్కన పెట్టుకుని ఏదో కొంచెం ఆనందాన్ని కావాల్సినప్పుడల్లా ఆ బ్యాగ్ వేసుకొని అందులో కొంత ఆనందాన్ని చూస్తున్నానని. But let me tell you something, you are losing a lot. నువ్వు చాలా నష్టపోతున్నావు, నువ్వు చాలా కోల్పోతున్నావు, నువ్వు చాలా విడిచిపెట్టుకుంటున్నావు. ఈ జీవితం ఇలా నువ్వు బ్రతకాల్సింది కాదు. ఇలా నీకు అవసరమైనప్పుడు నీ బ్యాగ్ వేసుకొని, నీకు అవసరమైనప్పుడు ఈ టోబియాను ధరించుకొని, నీకు అవసరమైనప్పుడు ఈ పాపమును మోసుకొని, నీకు అవసరమైనప్పుడు ఈ పాపమును చేస్తూ అందులో సంతోషించే జీవితం కొరకు ప్రభు నిన్ను పిలవలేదు. అలాంటి ఒక జీవితం కొరకు ప్రభు నిన్ను ఏర్పరచుకోలేదు. అలాంటి ఒక జీవితం కొరకు యేసు నీ కొరకు రక్తము కార్చలేదు.
హల్లెలూయా. ఆయన నిన్ను పరిశుద్ధమైన జనముగా చూడాలని, నీతి కలిగిన, యథార్థత కలిగిన, మారు మనస్సు కలిగిన, లోబడే మనస్సు కలిగిన, అన్నిటినీ తట్టుకునేటువంటి విశ్వాసపు హృదయము కలిగిన వానిగా నిన్ను చూడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు టోబియా ఒకవేళ మంచి క్రైస్తవులైతే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి క్రైస్తవుడైతే, ఎలియాషీబు ఒక మంచి క్రైస్తవుడైతే అసలు టోబియాతో బంధుత్వం చేసుకోకూడదు. ఎలియాషీబే అసలు సమస్య ఇక్కడ. ఎలియాషీబు మైండే సరిగా లేదు. ఆ కాలంలోని క్రైస్తవుని మైండ్ సరిగా లేదు, ఈ కాలంలోని క్రైస్తవుల మైండ్ కూడా సరిగా. అంటే వాడొచ్చి ఉంటానంటే అది వేరు, వీడు వెళ్ళి కలుపుకున్నాడు అంటే మీరు ఆలోచన చేయండి, వీడే వెళ్ళి పూసుకున్నాడు అంటే మీరు ఆలోచన చేయండి. మనమే వెళ్ళి పాపమును పూసుకొని, మనమే వెళ్ళి దోషమును పూసుకొని, మనమే వెళ్ళి ఆ జిగటను అంటించుకొని, ఇప్పుడు దాని వలన కలిగే నష్టము ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రథమముగా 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 coming to your personal life, నీ వ్యక్తిగత జీవితాన్ని, మన వ్యక్తిగత జీవితాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే ప్రథమముగా ఏం జరుగుతుందో తెలుసా? దేవునితో నీకున్న సంబంధం కోల్పోతావు. మీరు అనొచ్చు, పాస్టర్ గారు దేవునితో నాకున్న సంబంధాన్ని గురించి మీకేం తెలుసండి? నేను ఎంత సంతోషంగా ఇక్కడికి ఎంత నీట్గా తయారయ్యే మందిరానికి వచ్చాను తెలుసా? నువ్వు ఎంత నీట్గా తయారై వచ్చాను నేను అడగట్లా, ఇక్కడ ఎంత సంతోషంగా ప్రభులో గడిపి ఏ మేలు పొందుకొని వెళ్తున్నావు అనేది పెద్ద ప్రశ్న. నీ సంబంధం సరిగా ఉంటే, I'm sorry, మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టడానికి ఈ మాట అనట్లేదు. ఆదివారం అసలు నువ్వు ఇంట్లో లేవగానే మొట్టమొదటి నీ ఆలోచన ఎట్టుంటుందో తెలుసా? మందిరం వైపు ఉంటుంది. ఇక్కడ సమాజం ఉంటుంది, దేవుని ప్రజలు ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఆరాధన ఉంటుంది, వాక్యం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది. దాన్ని కోరుకునే మనము ప్రేమ దేవుని బిడ్డలారా, అసలు 8ంటికి ఆరాధన అంటే we will never wait for 8 even. 8 గంటల కొరకు కూడా మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. Why can't you come early? తొందరగా చక్కగా మందిరానికి వచ్చి 7:30కు వచ్చి మోకాళ్ళు వేసి ప్రార్థన చేయొచ్చుగా ఒక అర్ధ గంట సేపు మందిరంలో. అంటే పాస్టర్ గారు ఇక నేను ఏమి చెప్తే ఇప్పుడు నా మీద కోపం వచ్చింది మీకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మందిరంలో జరిగే సేవ, విశ్రాంతి దినాన్ని పాటించడం, లేకపోతే పునరుద్ధాన ఆరాధనలో పాలు పంచుకోవటంలో మనకు ఉండవలసిన ఆలోచనలు మారాలి. ప్రథమముగా మనం టోబియాను అంటించుకోవటం వల్ల, ఈ పాపమును మనం మోయటం ద్వారా దేవునితో మనకున్న సంబంధం తెగిపోతుంది. సంబంధం తెగిపోతుంది అని అంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, అది ఎలా తెగిపోతుందో చెప్పనా? మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మందిరానికి వస్తాం కానీ రాము. అర్థమైన వాళ్ళు ఆమె చెప్పండి. మందిరానికి వస్తాము కానీ ఎలా వస్తామో చెప్పనా ప్రేమైన దేవుని బిడ్డలారా? భయం భయంగా వస్తాం.